హలో అండి అందరికీ, welcome to Neelu collection. ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి పర్పుల్ కలర్ శారీస్ బాగా ట్రెండింగ్లో అయితే ఉన్నాయి కదండి. మనం కూడా తెచ్చేసాము. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. మొత్తం సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చి పళ్ళు అనమాట. చాలా అయితే బాగుంది కదా. మొత్తం కూడా పర్పుల్ కలరే అండి శారీస్ అన్నీ కూడా. మీకు ఎన్ని కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఫ్యాన్సీ టైప్ మనకి పట్టు చీరలా ఉంటుంది. లైట్ వెయిట్ క్లాత్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. మనకి బుటాలాగా వస్తుంది. బ్లౌజ్ కూడా సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చేస్తుంది. మనకి బార్డర్ కూడా వస్తుందండి, కింద పైన మొత్తం కూడా ఇలా ఉంటుంది. కలర్ చాలా బాగుందండి అసలు. ఇలా ఉంటుంది మొత్తం కూడా. చాలా అంటే చాలా బాగుంది. నచ్చితే కనుక త్వరగా బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుందండి, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. మీకు రీజనబుల్ రేట్లోనే మీకు ఈ శారీ అనేది వచ్చేస్తుంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుందన్నమాట. మీకు వీటిలో ఎన్ని కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు అండి. మీకు ఎన్ని కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు. మన దగ్గర అవైలబుల్గానే ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. మీకు క్యాట్లాగ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా ఉంటుంది. మీకు శారీ మొత్తం ఇలా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే శారీస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. బాయ్ అండి.